Hi friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎట్టకేలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని అదిరిపోయే శుభవార్తనైతే తీసుకువచ్చింది. మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలలో తొలి విడత నిధులను విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు అప్డేట్ అయితే తీసుకువచ్చారు. ఇక ప్రతి రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పద్ పదకొండు వేల రూపాయలు రైతుల ఖాతాలలోనికి విడుదల చేస్తున్నట్లు హామీ అయితే ఇచ్చారన్నమాట. ఇక ఏ తేదీ నుండి డబ్బులు పడుతున్నాయి, ఇంతకు ఏ తేదీ రైతులు ఏ తేదీన రైతుల ఖాతాలలోనికి డబ్బులు అనేది వేస్తారు? ఇప్పటికే నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనకు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించడం జరిగింది. మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాలలో ఏ తేదీ నుండి రైతుల ఖాతాలలోకి జమ అవుతున్నాయి ఏంటి అని సమాచారాన్ని మీకు అందరికీ కూడా ఈ వీడియోలోకి వెళ్ళి పూర్తి సమాచారాన్ని క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అలాగే మన ఛానల్ను ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే కొత్త కొత్త పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు తెలుస్తుంది. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాను కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల చాలా ఎంకరేజ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్ అనేవి కూడా చెప్పగలుగుతాను. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక భారీ శుభవార్తనైతే తీసుకువచ్చారన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే కీలక ప్రకటన అయితే చేశారు. ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలతో పదకొండు వేల రూపాయలను విడుదల విడుదలకు సంబంధించి ఆయన అప్డేట్ అనేది ఫిక్స్ చేశారన్నమాట. ఇక మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలను సంవత్సరంలో ప్రతి రైతుకు కూడా విడుదల వారీగా అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే ఇచ్చారండి. ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం అయితే ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఈ యొక్క డబ్బులు విడుదలకు ప్రభుత్వం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనం వ్యవసాయ శాఖ మంత్రి గారు మాట్లాడుతూ ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా దాదాపుగా రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మేలు జరిగే విధంగా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను విడుదల చేయడం జరిగింది. ఇక ఈ నాలుగు వేల ఐదు వందల రూపాయల కోట్ల రూపాయలను విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధులకు జమ చేయాలని నిర్ణయం అయితే తీసుకుందండి. ఇక ఈ నిధులు విడుదలకు ఆమోదం తెలిపి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్లకు రైతులకు తొలి విడత నిధులను విడుదల చేయడానికి డేట్ కూడా ఫిక్స్ చేశారు. ఇప్పటికే మనకు మరొక క్యాబినెట్ మీటింగ్ కూడా జరిగింది. ఇక ఈ యొక్క మీ కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకానికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఇస్తారా ఇచ్చారా అని అందరూ కూడా రైతులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రభుత్వం ఏమిటంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి తొలి విడత నిధులకు బడ్జెట్లో కేటాయించినా కూడా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మనకు ఈ యొక్క రైతులకు సంబంధించి డేట్ కూడా ఫిక్స్ చేసి విడుదల చేయమన్నా చేయలేదంటున్నారు అన్నమాట. మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగుల్లో ఇప్పుడు మళ్ళీ కూడా నిన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ ఇక ఈ నెల పంతొమ్మిదో తారీఖున మరొక కేబినెట్ మీటింగ్ ఉందని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధ్యక్షత ఇక ఈ నెల పంతొమ్మిదవ తారీఖున కూడా జరిగిన జరిగే కేబినెట్ మీటింగుల్లో రైతులకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు పథకాల ద్వారా తొలి విడత నిధులను ఇస్తామని మేము చెప్పాము. ఈ యొక్క నిధులను విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇస్తున్నారన్నమాట. ఇప్పటికే సీఎం గారి దృష్టికి ఇవన్నీ తీసుకువెళ్ళి వెళ్ళడం జరిగింది. ఇక ఈ నెల పంతొమ్మిదిన జరిగే కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను ఇప్పుడు విడుదల చేయాల చేయాలని విషయాలు అయితే వెల్లడించడం అయితే జరుగుతుందని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పంటలు నష్టపోయేటువంటి రైతులు ఉన్నారో ఇటీవల వర్షాలు కురుస్తున్నాయి. మొన్నటి వరకు కూడా పింగళి తుఫాన్ అయితే బీభత్సం సృష్టించి దాదాపుగా కొన్ని జిల్లాల్లో కొన్ని లక్షల హెక్టార్ల పంటలు నష్టపోయారని అధికారులు అయితే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. ఇక దీనిపైన మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా రైతుల సంక్షేమానికి పెద్దపీట వేయాలని, రైతులకు ఆదుకోవాలని, పంటలు ఎవరైతే నష్టపోయారో ఆ పంటలన్నీ కూడా మనకు నమోదు చేయాలని కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఈమె ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ నిధులు విడుదలకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా పదకొండు వేల రూపాయలు ఇక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం జరుగుతుంది కదా. ఎకరానికి పదివేల రూపాయల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా నష్టపోయినటువంటి పంటకు బట్టి వాటి డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాలలోనికి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా పదకొండు వేల రూపాయలు విడుదల చేస్తూ అట్లా కూడా ఆదేశాలు అయితే జారీ చేశారండి. ఇక రైతులకు ఎప్పటి ఇప్పటికే ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వాళ్ళకైతే ఖచ్చితంగా పిఎం కిసాన్ డబ్బులను అయితే అందుబాటులోకి ఉంది వెబ్సైట్ అయితే. ఇక ఈ అన్నదాత సుఖీభవకైతే పోర్టల్ అయితే ఉంది, ఇక ఆన్లైన్లో విడుదల కాలేదు. ఎవరైతే పిఎం కిసాన్కు దరఖాస్తు చేసుకోండి, అంటే ఈ యొక్క పట్టాదారు passbook, Aadhaar card xerox, bank account xerox, phone number అనేది తప్పనిసరిగా. అలాగే ఈ ఫోన్ నెంబర్ అనేది ఆధార్ కార్డు లింక్ అయి ఉండాలండి, బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి అన్నమాట. ఇలా రెండింటికి కూడా లింక్ అయి ఉంటేనే మీకు తొందరగా డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి ఈ విధంగా మీరు తప్పకుండా మీరు ఎన్ని చేసుకున్నట్లయితే మీకు ఎన్ని ఇవన్నీ తప్పకుండా ఈ నెల పంతొమ్మిదిన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో డేట్ అనేది ఫిక్స్ చేసి రైతుల ఖాతాలోనికి సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ను పథకాలతో నిధులను జమ చేస్తున్నబోతున్నట్లు చెప్పడం అయితే జరిగిందండి. దాదాపుగా ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున నాలుగు వేల రూపాయలు, మొత్తం పదకొండు వేల రూపాయలు విడుదల కాబోతున్నాయి. కాబట్టి రైతులు ఎవరైనా సరే ఈ పథకాలకు అప్లై చేసుకోకుండా ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనే రైతులందరికీ కూడా ఈ ఈకేవైసీ చేయించుకోవడం వల్ల కానీ, ఎంపీపీసీ లింక్ అనేది చేసుకోవడం వల్ల కానీ మర్చిపోవద్దు. ఇవన్నీ కూడా చేసుకొని రెడీగా ఉండండి. మీరు పంతొమ్మిదో తారీఖున డేట్ అనేది ఫిక్స్ అవుతుంది. ఇది కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా అప్డేట్. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను.